శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మా Adi Astrology చూస్తున్నట్టే మీ అందరికీ, అలాగే విదేశాల్లో కూడా ఉంటూ నా వీడియోస్ చూస్తూ నాకు ఫోన్లు చేస్తూ ఉన్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు మనం ఉగాది గురించి చెప్పుకోబోతున్నాము. అంటే మార్చి 30 తారీఖున 2025 నుంచి 19 మార్చి 2026 వరకు కూడా ఉగాది వేడుకలు జరుగుతాయి. ముఖ్యంగా ఈ ఉగాదిని విశ్వావసు సంవత్సరము అంటాం. విశ్వావసు సంవత్సరం అంటే విశ్వావసు అనే రాజు గంధర్వులు రాజు అవుతాడు ఆయన. అంతేకాకుండానండి ఈ ఉగాది అనేది ఆదివారం పూట మొదలవబోతోంది. అంటే ఆదివారం నాడు రాజు సూర్యభగవానుడు, రవి ఈ సూర్యభగవానుడు రాజు అవుతాడు. అలాగే మంత్రి చంద్రుడు అవుతాడు. సూర్యభగవానుడు రాజు అవడం వల్ల దేశంలో అల్లకొల్లాలు, అలాగే అగ్ని ప్రమాదాలు, రాజకీయాల్లో మార్పులు, పెను అగ్ని ప్రమాదాలు, ఇందాక చెప్పినట్టుగా అగ్ని ప్రమాదాలు ఎక్కువ ఉండడము, జలప్రణయాలు, వీటన్నింటికి కారణం కూడా సూర్యభగవాను వల్ల జరుగుతుంది. అలాగే చంద్రుడు మంత్రి అవడం వల్ల ఈ సంవత్సరం మొత్తం కూడా పంటలు సస్యశ్యామలంగా పండుతాయి. అంతేకాదండి, ఈ విశ్వావసు సంవత్సరంలో ఈ విశ్వావసు రాజు గంధర్వ లోకానికి రాజు అవుతాడు. సో ఈ రాజుగారు వలన ఈ గంధర్వ లోకంలో ఎప్పుడు నృత్యంతోనూ అలాగే పాటలు పాడడంలోనూ ఎప్పుడు నిమగ్నమై ఉంటారన్నమాట. అందుకని ఈ సంవత్సరం మొత్తం కూడా ఎప్పుడు కూడా సంతోషంగా ఆనందంగా ఉంటూ ఎక్కువగా కళాకారులకి అద్భుతంగా ఉండడానికి అవకాశం ఉంది. అంటే కళాకారులు కూడా ఎప్పుడు ఆనందంగా అన్యోన్యంగా ఎప్పుడు ఉంటారు. కళారంగం బాగా ప్రాముఖ్యత సంతరించుకుంటుంది. అదే నృత్య కళాకారులకి, సంగీతంలో ఉన్న వాళ్ళకి, అంటే డ్యాన్స్ అంటాం, నృత్యం అంటే సంగీతం ఉన్న వాళ్ళకి బాగా పాపులారిటీ పెరుగుతుందండి. మీ మీ పాటల రీత్యా విదేశాలకు వెళ్ళడము, యాంకరింగ్ వృత్తిలో ఉన్న వాళ్ళకి బాగా ఉండడము, నృత్య కళాకారులకి అద్భుతంగా ఈ సంవత్సరం మొత్తం ఉండడం బాగా జరుగుతుంది. ముఖ్యంగా ఈ సంవత్సరంలో పంటలు బాగా పండుతాయండి. రైతులకి బాగా కలిసి వచ్చే కాలం అని ఖచ్చితంగా చెప్పచ్చు విశ్వావసు సంవత్సరంలో. అంతేకాకుండా ఈ విశ్వావసు సంవత్సరంలో కూడా ప్రేమ పెళ్ళిళ్ళు అధికంగా బాగా జరుగుతాయని ఒక శాస్త్రవచనం. ఇప్పుడు మనం విశ్వావసు సంవత్సరంలో 12 రాసుల వాళ్ళకి ఎలా ఉండబోతోంది తెలుసుకుందామండి. ఈ ఉగాది నుంచి అండి విశ్వావసు సంవత్సరంలో శని ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది. సిగ్నిఫికెంట్ చేంజెస్ బాగా ఉంటాయి. చాలామందిలో స్పిరిచువల్ డెవలప్మెంట్స్ ఎక్కువ ఉంటాయి. అంటే ఎక్కువగా ఆధ్యాత్మికత ఎక్కువ ఉండడము, యోగాలు, మెడిటేషను, వాకింగు, సింపుల్ సిటీగా ఉండడము, ఇవన్నీ చాలామందికి అలవాటు చేసుకుంటారు. అంతేకాకుండా చెడు అలవాట్ల నుంచి దూరంగా కూడా చాలామంది ఉండడానికి అవకాశాలు ఈ శని ప్రభావం వల్ల ఎక్కువ ఉంటుంది. అంతేకాకుండా ఈ షష్టగ్రహ కూటమి 29వ తారీఖు మార్చి 29 రావడం వల్ల 6 గ్రహాలు కలవడం వల్ల, అందులో శని భగవానుడు మీనరాశిలో ఉండడం వల్ల, రాహుతో కలిసి ఉండడం వల్ల దేశాల మధ్యలోను రాష్ట్రాల మధ్యలోను గొడవలు జరగడము, యుద్ధాలు జరగడము అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ముఖ్యంగా రాజకీయ రంగంలో కూడా పెను మార్పులు రావడానికే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అది కూడా మార్చి 30వ తారీఖు తర్వాత నుంచి మరింత ఉధృతంగా ఉంటుంది. కానీ గురు ప్రభావం వలన వీటన్నిటికీ కూడా సమస్య పోవడానికి అవకాశం ఉంది. అంటే ఇటువంటి గొడవలు ఇవన్నీ ఉన్నా కూడా గురు ప్రభావం వల్ల అవన్నీ కంట్రోల్లోకి రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంతేకాకుండా ప్రతిరోజు మెడిటేషన్ చేయడం, దైవభక్తి ఉండడం చాలా మంచిది. అంతేకాకుండా మన చుట్టూ ఏం జరుగుతుంది, మన పక్కన వాళ్ళు ఎలా ఉన్నారు, మన రాష్ట్రం ఎలా ఉంది, ఇలా ప్రజలు ఎలా ఉన్నారు, ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఎక్కువగా ఈ సంవత్సరంలో రాష్ట్రాల మధ్య కానీ దేశాల మధ్య కానీ చిన్న చిన్న గొడవలు స్టార్ట్ అవడానికే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మనం అంతా అప్రమత్తంగా ఉండి దైవభక్తి ఎక్కువ ఉంటే, అలాగే గురు ప్రభావం వల్ల కూడా చాలా మటుకు కంట్రోల్ అవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. vrushabha rasi వారికి మీ రాశిలో కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు వారు, మృగశిర 1, 2 పాదాల వారు మీరు మీ రాశిలో ఉంటారు. అంతేకాకుండా మీ రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5. అలాగే రాజపూజ్య 1, అవమానం 3. vrushabha rasi వారికి గురుబలం చాలా బాగుందండి. యాక్చువల్గా మీ రాశికి మంచివాడు కాదు. మీకు గురుబలం వల్ల, ద్వితీయ స్థానంలో గురుడు ఉండడం వల్ల మీకు అనంతమైన అంటే డబ్బుల విషయంలో, ధనం విషయంలో సమృద్ధిగా ఉండడం జరుగుతుంది. కుటుంబంలో వృద్ధి కలుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం మొత్తం కూడా ఆనందంగా ఉంటారు. బంధువులతో కళకళలాడుతూ ఉంటారు. సంగీత సాధన బ్రహ్మాండంగా చేస్తూ ఉంటారు. అలాగే గాయని గాయకులకి, అలాగే కొంతమంది డబ్బింగ్ ఆర్టిస్టులకి, అలాగే యూట్యూబ్ ఛానల్స్లో కొంతమంది చాలామంది బాగా మాట్లాడుతుంటారు. యాంకర్స్, యూట్యూబే కాదు మొత్తం యాంకర్స్కి, వాళ్ళందరికీ కూడా ధనం బాగా వచ్చేటట్టు పలుకుబడి బాగా పెరుగుతుంది. ఈ సంవత్సరం మొత్తం కూడా మీ ప్రోగ్రామ్స్ ద్వారా విదేశాలు వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. గురుబలం చాలా బాగుంది. 15వ తారీఖు నుంచి అద్భుతంగా ఉండడం చాలా బాగుంది. అంతేకాకుండా ప్రయాణాలు కూడా మీరు బాగా చేయవలసి వస్తుందండి. అక్టోబర్, నవంబర్ నెలల్లో కూడా మీ తోబుట్టువుల్ని బాగా కలవడము, వాళ్ళకి విశేషమైన స్పందన కలిగించడము, ధైర్యం చెప్తూ ఉండడము, వాహన యోగాలు కలిగి ఉండడము ఈ సంవత్సరం మొత్తం బ్రహ్మాండంగా ఉంటుంది.
ముఖ్యంగా చదువు విషయంలో ఏమాత్రమూ ఆటంకాలు లేకుండా అద్భుతంగా రాణించడానికి అవకాశాలు ఉంటాయి. ఏదేమైనా కేతు ప్రభావం వలన మీ తల్లిగారికి కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది. విద్యార్థులకు ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే చదువులో కొన్ని కొన్ని ఆటంకాలు ఎదురవడానికి అవకాశాలు ఉన్నాయి. కష్టపడి చదివితే తప్ప మీరు ఉన్నతమైన ప్రమాణాలు పొందలేరు. అంతేకాకుండా రైతులకు కూడా కొద్దిగా ఈ సంవత్సరం మొత్తం కూడా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడానికి, అంటే పంటలో కొద్దిగా నష్టం రావడానికి అవకాశాలు ఉన్నాయి. సమయానికి వీరి చేతికి మాత్రం డబ్బులు అందుతాయి, ఏం భయపడాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా గురుబలం చాలా చాలా బాగుంది. సంగీత సాధన బాగా చేస్తూ ఉంటారు. ఇందాక నేను చెప్పినట్టుగానే పంచమ స్థానంలో రవి బుధులు సెప్టెంబర్ అక్టోబర్ నెలల్లో ఉండడము, బుధాదిత్య యోగం ఏర్పడడము, మీకు భాగ్యాధిపతి ధనాధిపతి అయినటువంటి బుధుడు పంచమ స్థానంలో బ్రహ్మాండంగా ఉండడం వలన మీ సంతానం వలన మీకు వృద్ధి కలుగుతుండడంలో సందేహం లేదు. వాళ్ళు మీకు ధనాన్ని పంపిస్తూ ఉంటారు, వాళ్ళ వల్ల అనేక సౌకర్యాలు జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా పుత్ర పుత్రిక యోగము మీ ఇంట్లో కలగబోతోంది. అలాగే స్టాక్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి విశేషమైన స్పందన, బాగా ధనయోగము బాగా ఉంటాయండి సంవత్సరం మొత్తం కూడా. ఇందాక చెప్పినట్టుగానే వ్యవసాయదారులకు కూడా కొన్ని సందర్భాల్లో అంటే ఏప్రిల్ నుంచి నవంబర్ వరకు కూడా, ఏప్రిల్ నుంచి కంటే జూలై నుంచి చెప్పుకుందాం, జూలై నుంచి నవంబర్ వరకు కూడా అంత అద్భుతమైన కాలం మాత్రం కాదు. అంతేకాకుండా ఈ గాయని గాయకులకి, నృత్య కళాకారులకి, సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, టెలివిజన్ రంగంలో ఉన్న వాళ్ళకి వీళ్ళందరూ కూడా ఈ సంవత్సరం బాగుంటుంది. అంతేకాకుండా ఆస్ట్రాలజర్స్ ఉంటారు సరా, మీ దాంట్లో జాతకాలు చెప్పేవారు, వారికి ద్వితీయ భావంలో గురుడు ఉండడం వల్ల సైంటిస్టులు గాను, మ్యాథమెటిషియన్స్ గాను తెలివి బాగా ఉండడము, జ్ఞానాన్ని ఎక్కువ సంపాదించుకోవడము చాలా ముందంజలో ఉంటారు. ఈ సంవత్సరం మొత్తం కూడా వివాహ శుభకార్యాలు బ్రహ్మాండంగా మీ ఇంట్లో జరగబోతున్నాయి. రవి బుధ కుజులు సప్తమ భావంలో ఉండడం వలన నవంబర్లో ఉంటారు వీళ్ళు. ఏదేమైనా ఈ సంవత్సరం మొత్తం కూడా మీ ఇంట్లో వివాహ శుభకార్యాలు జరగడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలాగే మీ వ్యాపారాభివృద్ధి ఎక్కువ బాగా విస్తరిస్తూ ఉంటుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి బాగా అభివృద్ధికరంగా ఉంటుంది. వాళ్ళకి అక్టోబర్, నవంబర్, డిసెంబర్లోనూ మంచి అవకాశం ఉంటుంది. అంటే నవంబర్, జూలై నుంచి నవంబర్ వరకు కూడా కొద్దిగా వాళ్ళ యొక్క అంటే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి వ్యాపారంలో కొద్దిగా వాళ్ళు నష్టాలు రావడం కానీ లేకపోతే వ్యాపారం జరగకపోవడం కానీ ఉంటుంది. ఏదేమైనా డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి రవి బుధ కుజులు సప్తమ భావంలో ఉండడం వల్ల, అలాగే దశమ స్థానంలో రాహు ఉండడం వల్ల డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి అద్భుతంగా రాణిస్తారు. ఈ సంవత్సరం మొత్తం కూడా డాక్టర్స్ అంటే మీకు తెలుసు, డాక్టర్స్ అంటే వాళ్ళకి ఆపరేషన్ చేయడంలోనూ, వాళ్ళ సంపాదనలోనూ, వాళ్ళ పేరు ప్రఖ్యాతులు ఈ సంవత్సరం మొత్తం విశ్వావసు సంవత్సరంలో వృషభ రాశి వాళ్ళకి డాక్టర్స్కి పేరు పెట్టిన పేరు ఖచ్చితంగా అంతే. ఎందుకు? దశమంలో ఉన్న రాహువుకి రవిబుధ కుజులకి మీకు కాంబినేషనే. ఎందుకంటే ఎందుకు చెప్తున్నా, సరదాగా చెప్పడం కాదండి, శాస్త్రం ఏం చెప్తుందంటే దశమంలో రాహు ఉండడం వల్ల, అది కూడా కుంభరాశి అవడం వల్ల డాక్టర్స్కి పెట్టింది పేరు. గురుదృష్టి కూడా ఉంది, బ్రహ్మాండం. ఈ డాక్టర్స్ చాలా అద్భుతంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ వృశ్చిక రాశి కూడా మరి డాక్టర్స్ సంబంధించిన వృత్తి రాసే. పైగా రవిబుధులు ఉన్నారు అక్కడ. రవిబుధులు ఉండడం వల్ల, కుజుడు కూడా ఉండడం వల్ల, గురుదృష్టి ఉండడం వల్ల డాక్టర్సే. అంటే రెండు విధాలుగా, అంటే రాహు ప్రభావం వలన, అలాగే రవిబుధుల కాంబినేషన్ వలన డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి కొత్త కొత్త ఎంబీబీఎస్లో చేరుతుంటారు సార్. ఎంబీబీఎస్ చేరి కొత్తగా విద్యార్థులు ఉంటారు సార్, కట్ చేయండి సార్. ఎంబీబీఎస్ విద్యార్థులకి చాలా మంచి కాలం అండి. అలాగే ఎంఎస్లు చేయడం కోసం కూడా డాక్టర్స్ చదవడం కోసము మీరు ఖచ్చితంగా చాలా బాగా డెవలప్మెంట్స్ ఉంటాయి. వృషభ రాశి వాళ్ళకి పదే పదే ఎందుకు చెప్తున్నారంటే అది అద్భుతమైన కాలము. రాహు పైగా మే 18 నుంచి వచ్చాడు కాబట్టి డాక్టర్స్కి చాలా బాగుంటుందని ఖచ్చితంగా చెప్తాను నేనైతే. సరే, అది పక్క పెడదామండి. ఏదేమైనా ఈ సంవత్సరం మొత్తం కూడా లా రిలేటెడ్ సంబంధించిన వాటిల్లో మీకు ఫేవరబుల్గా వస్తాయి. కోర్టు సంబంధించిన వ్యవహారాలు, లా రిలేటెడ్ ఈ సంబంధించిన వాటిల్లో మీకు అనుకూలవంతమైన తీర్పు రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అది పక్క పెడితే ఆరోగ్యంగా బాగా మీరు ఉంటారు. ఎనిమీస్ మీకు ఉంటారండి, అంటే శత్రు భయం మీకు ఉంటుంది, కొద్దిగా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. కానీ గురుదృష్టి వలన ఆ శత్రువులు కూడా మీకు మిత్రులు అవడం వలన బాగుంటుంది. సమయానికి డబ్బులు చేతికి అందుతూనే ఉంటాయి, డబ్బులు లేని ప్రశ్నే ఉండదు. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం మొత్తం అద్భుతమైన కాలం నేను చెప్పగలను. ఓ పక్కన గురుడు ద్వితీయ భావంలో ఉండడం వల్ల, అలాగే దశమంలో రాహు, లాభంలో శని, ఇంతకంటే మీకు ఏం కావాలండి? నెంబర్ 1 పొజిషన్లో ఉన్నది వృషభ రాశి, ఖచ్చితంగా చెప్పచ్చు. అంతేకాకుండా మీరు ఈ సంవత్సరం మొత్తం కూడా విదేశాలు వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి గురు ప్రభావం వలన. అలాగే శనుడు కూడా, శని 10th house lord, 9th house lord Shani కదా, భాగ్యం లాభస్థానంలో ఉన్నాడు కదండి, విపరీతమైన చదివిస్తాడు మీకు. విదేశాలకు వెళ్తారు అంటే ఎంఎస్సీలో చేస్తారు కదా. ముఖ్యంగా ఇంజనీరింగ్ విద్యార్థులకి చాలా బాగుంటుందండి. శని ప్రభావం అంటే ఇంజనీరింగ్ వాళ్ళకి బాగా ఉండడము. వ్యాపారాలు చెప్పుకుందాం. వ్యాపారాలు అంటే బొగ్గు, సింగరేణి కాలేజ్ అంటాం కదా వ్యాపారం. ఆ బొగ్గు గల వాళ్ళకి, ఐరన్ స్టీల్ వాళ్ళకి, ఎలక్ట్రిసిటీ ఉన్న వాళ్ళకి వాళ్ళ వ్యాపారాలు బ్రహ్మాండంగా సాగుతాయి. అంతేకాకుండా ఆటోమొబైల్, ఈ సంవత్సరం ఆటోమొబైల్ ఇండస్ట్రీస్ అంటే చాలా డబ్బులు సంపాదించుకుంటారు. అంటే వ్యాపారం బాగా వృద్ధి కలుగుతుంది. ఎందుకు? శని లాభస్థానంలో ఉండడం వల్లే కారణం. అంతేకాకుండా ఫార్మా రంగం వాళ్ళకి అంతే. అలాగే సిమెంట్ పరిశ్రమలు వాళ్ళకి అద్భుతం. ఇలా చెప్పుకుంటే లేకపోతే శని కారకత్వాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి ఫలితాలు వస్తాయి. అంతేకాదండి, ఈ సంవత్సరం మొత్తం కూడా మీరు తీర్థయాత్రలు బాగా చేసేస్తూ ఉంటారు. అలాగే గంగా స్నానాలు, సముద్ర స్నానాలు, కాశీ వంటి పుణ్యక్షేత్ర దర్శనాలు, అమ్మవారి యొక్క పీఠాలు ఈ సంవత్సరం మొత్తం కూడా భాగ్యస్థానంలో ఉన్నటువంటి భాగ్యస్థానానికి గురుదృష్టి వలన చాలా అద్భుతంగా మీకు ఉన్నాయి. అంటే ఒక విధంగా సిరి సంపదలు మీ ఇంట్లో ఉంటాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగం మర్చిపోకూడదు కదా, ఖచ్చితంగా వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దశమ స్థానం చూసుకుంటే ఏమైనా సరే ఈ సంవత్సరంలో మీ అంటే జాబ్ చేసే వాళ్ళకి, రియల్ ఎస్టేట్ సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి చాలా బాగుంటుంది. ఎందుకంటే రాహు దశమ స్థానంలో ఉన్నాడంటే ఖచ్చితంగా డాక్టర్స్కి, ఇలాగే సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి, అలాగే గవర్నమెంట్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచి అవకాశాలు ఉంటాయి అనని సందేహం లేదు. ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి పేరు ప్రఖ్యాతలు రావడం జరుగుతుంది. కొద్దిగా రాజకీయంలో మార్పులు జరగడం కూడా జరుగుతుందండి ఈ సంవత్సరం ఉంటుంది. కానీ వృషభ రాశి వాళ్ళకి ఏం భయపడాల్సిన అవసరమే లేదు. దశమ రాహుకి గురుదృష్టి కూడా ఉంది కాబట్టి దశమ స్థానం ఫర్ ఎడ్యుకేషన్, కర్మస్థానం, ఎడ్యుకేషన్ కాదు కర్మస్థానం, జాబ్, వృత్తి, ఇవన్నీ మంచి మంచి పనులు చేస్తారండి. దశమంలో గురుడు అంటే అమ్మవారి క్షేత్ర దర్శనాలు చేసుకుంటారు ఎక్కువ. పైగా వృషభ రాశి కదండి మీరు, అమ్మవారి క్షేత్ర దర్శనాలు, పీఠాలు దర్శించడము ఇవన్నీ ఎక్కువ ఉంటాయి. విదేశ పర్యటనలు ఎక్కువ ఉంటాయి. విదేశాలు సందర్శిస్తారు, విదేశాల్లో చదువుల కోసం వెళ్తారు, విదేశాల్లో జాబ్లు కూడా స్థిరంగా ఉంటుంది. ముఖ్యంగా మేషరాశి వాళ్ళకి, సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి భయపడవలసిన అవసరం లేదు. ధైర్యంగా ఉండండి. మీ రాహువే మమ్మల్ని కాపాడతాడు. మీ అమ్మవారి పూజలు చేసుకుంటూ ఉండండి, ఖచ్చితంగా కాపాడతాడు. దశమ రాహు గంగాస్థానం కూడా చేస్తారు కదండి. సరే, మీకు ఈ సంవత్సరం మొత్తం కూడా అద్భుతంగా ఏంటంటే లాభస్థానంలో శని, భాగ్య రాజ్య లాభస్థాన రాజ్యాధిపతి అయినటువంటి శని లాభంలో ఉండడం విశేషమైన యోగం. మీ అన్నదమ్ములకి, అన్నయ్యలకి, అక్కయ్యలకి వాళ్ళు బాగుండడము, కంటిన్యూస్ ఫ్లో ఆఫ్ మనీ రావడము, అలాగే సంతానం విషయంలో అద్భుతంగా ఉండడము జరుగుతుంది. ముఖ్యంగా ఆయన పంచమ స్థానం కూడా చూస్తున్నాడు కాబట్టి పుత్రిక సంతాన యోగాన్ని ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. ముఖ్యంగా శని ప్రభావం లాభస్థానం ఉండడం వలన అనేక రకాలుగా మీకు లాభాలు రావడము, సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, టెలివిజన్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఎందుకు? దశమంలో ఉన్న రాహు ప్రభావం వలన సినిమా రంగం, కళారంగం మీకు రాహు ప్రభావం కదండి, అంత అద్భుతమైన ఫలితాలు మీకు ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ముఖ్యంగా వృషభ రాశి వారికి అద్భుతంగా ఈ సంవత్సరం మొత్తం కూడా వాళ్ళకి మించిన అదృష్టం ఇంకోటి లేరని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. ఓ పక్కన గురుడు, ఓ పక్కన రాహు, ఇంకో పక్కన శని మిమ్మల్ని కాపాడుతూనే ఉంటారు కంటికి రెప్పలాగా. అందుకని మనం ఏం చేద్దామంటే మీరు పూజించవలసిన దేవుడు శ్రీమన్నారాయణుడు, వెంకటేశ్వర స్వామి, శివుడు. వీళ్ళని పూజించడం వలన, మీకు ఇష్టమైన దేవత పూజించడం వలన, అలాగే లలితా సహస్రనామాలు చదవడం వలన అనంతమైన పుణ్యం కలగడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా అమ్మవారి యొక్క దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అన్నట్టుగా ఈ రాహుకు సంబంధించిన ప్రభావం ఉంది కాబట్టి మీరు అమ్మవారిని పూజించండి. మీ రాశి కూడా అమ్మవారి యొక్క ప్రభావం ఉంటుంది కాబట్టి ఎక్కువగా మీకు నచ్చిన అమ్మవారిని పూజించడం వల్ల విశేషమైన సంపదలు కలగడమే కాకుండా ఎప్పుడు ఆరోగ్యవంతులుగా ఉండడానికి అవకాశాలు ఎక్కువ.